తొమ్మిది రోజుల నుంచి విజయవాడ ఇంకా నీళ్లలోనే నానుతూ ఉంది. మళ్ళీ వర్షాలు వరదలు భయపెడుతున్నాయి. వాళ్ళను ఖాళీ చేయమని చెబుతున్నారు. ఎక్కడికి పోవాలో వాళ్లకు తెలియట్లేదు. ప్రభుత్వం చేసే సాయం కింద వరకు వెళ్ళట్లేదు. ఆ బాధితుల ఆక్రందనలు అయితే ఒక ఒక స్థాయిలో ఒక రేంజ్లో పెరిగిపోతూ ఉన్నాయి. ప్రభుత్వం ఏమో ఒక చిల్లి గవ్వ వాళ్ళకి ఇవ్వట్లేదు. పాల ప్యాకెట్ కొనుక్కోవడానికి డబ్బులు లేవు. ప్రభుత్వం నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్న కింది స్థాయి వరకు వెళ్ళట్లేదు అని చెప్పి అయితే బాధితులు చెబుతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో బాధితుల పక్షాన బాధితుల గొంతును బయట తెలియజెప్పి ప్రభుత్వ వైఫల్యాన్నో లేకుంటే ప్రభుత్వం వాళ్ళకి సేవ చేయాలనో ఇటువంటి వార్తలు రాసేవాళ్ళు, ఇటువంటి వాయిస్ వినిపించే వాళ్ళను ఉద్దేశించి పదే పదే చంద్రబాబు నాయుడు గారు ఆ నెగిటివ్ వార్తలు రాస్తారు, ఆ పాజిటివ్ వార్తలు రాయాలి, ఆ చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది, అది ఇది అని చెప్పి ఇంత ప్రజల కష్టాల్లో ఉంటే అటువంటి వార్తలు రాస్తారు ఏంటో ఇటువంటిదంతా పదే పదే చంద్రబాబు నాయుడు గారు తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేసుకుంటూ ఉన్నారు. అండ్ నేను చాలాసార్లు చెప్పాను, అండ్ ఆ సందర్భంగా కూడా చెప్పాను, మీడియా మేనేజ్మెంట్తోనే చంద్రబాబు నాయుడు గారు ఎదిగినారు అని చెప్పి చాలామంది చెబుతారు. అండ్ చంద్రబాబు నాయుడు గారి కోసం ప్రత్యేకంగా పనిచేసే పత్రికలు, టీవీ ఛానళ్ళు సొంతవే. సో వాళ్ళ వాళ్ళు చేసే పని ఆ అబద్ధ ప్రచారం, దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం, ఇంకా దారుణ దారుణంగా ఉంటుంది. అది రాష్ట్రంలో అందరికీ తెలుసు, వాళ్ళని గుడ్డిగా నమ్మే వాళ్ళకి తెలుసు కాకుండా. ఆయన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ వరదల్లో ఎలా ఉండాలి, ఇటువంటి కష్టాల సమయంలో ఎట్లా ఉండాలని చెప్పి పాఠాలు చెబుతూ ఉన్నారు అని చెప్పాం. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పా పాఠాలు చెప్పాల్సింది వాళ్ళకి కాదు, యాక్చువల్గా పాఠ పాఠాలు చెప్పాల్సింది వాళ్ళకి కాదు. ఇప్పుడు ఒకసారి ఈ వీడియో చూడండి, ఈ వీడియో చూడండి.
అంటే అంటే ఏడుస్తున్నారంటే మీ ఫ్యామిలీ అంతే చచ్చిపోయారా?
నిన్ను పట్టుకో బాబు ఒకసారి.
చెప్పండి అండి.
నీ నోట్లోంచి మంచి మాటలు రావరా అది
అమ్మో
అమ్మా అమ్మా, ఆ మూటలు ఇయ్యమ్మా. రామ్మా, ఎటు కూర్చోమ్మా, కూర్చో.
తాతయ్య తాతయ్య ఒక్కడే అవుతున్నారండి.
ఆ, ఏంటి బాబు?
అమ్మమ్మ ఇది చచ్చిపోయిందా? అమ్మ అమ్మ అన్న జగనన్న
దరిద్రుడనే. బాబు గారు పడవలు పంపిస్తే ఆ పడవలో మా ముసలిదాన్ని పంపించా. చూడని ఇరవై నాలుగు గంటలు శవాలే ఏడికి.
అన్నా అన్న, ఆ మూటలు ఇవ్వండి అన్న. ఆనా ఇటు పక్కన అన్న, మెల్లి కూర్చోండి అన్న, మెల్లిగా.
ఒక్క శవం కూడా దొరకలేదు. అప్ప జగనన్న గుండె పలిగింది.
అమ్మా కృష్ణమ్మ, శాంతించమ్మా. దుర్గమ్మ, నువ్వే కాపాడాలమ్మా.
అన్నా ఇదిగో పుట్టు, ఇదిగో అమ్మా, ఇదిగో నువ్వు కూడా తీసుకో బ్రో.
ఆ, సరే బాబు, సరే.
మీ పేరేంటి?
నా పేరు చంద్రబాబు. నీ పేరు జగనేగా, నీ పేరు జగనేగా.
నీకెలా తెలుసు?
నిన్న ఇంకా శవాల కోసం శవాల కోసం సచ్చేలా జరుగుతున్నావు కదరా, అర్థమవుతుంది.
అంటే.
అర్థమైందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా ఒక జూనియర్ ఆర్టిస్ట్ గాడికేసి, తెలుగుదేశం పార్టీ కలరు ఇంకో జూనియర్ ఆర్టిస్ట్ గాడికేసి, వైసీపీ కండువా జూనియర్ ఆర్టిస్ట్ గాడికేసి, తెలుగుదేశం పార్టీ చొక్కా అటువంటిది ఇంకో జూనియర్ ఆర్టిస్ట్ గాడికేసి, ఇంకో జూనియర్ ఆర్టిస్టును ఒకరి నెత్తి మీద మూట పెట్టి ఇంకో నెత్తి మీద ఏదో పెట్టి వైసీపీ అతను అడిగి పోతున్నట్లు ఆ జూనియర్ ఆర్టిస్టు ఆ ఐడియా అందరూ చచ్చిపోయారా అని అడుగుతున్నారట. ఎంత నీచం, ఎంత నీచం. ప్రజల కష్టాల్లో ఉంటే సాయం చేయాల్సిన చోట సినిమా షూటింగ్ తీసి రీల్స్ రిలీజ్ చేస్తున్నారా, రీల్స్ రిలీజ్ చేస్తున్నారా? నోరు తెరిస్తే వైసీపీ, నోరు మూస్తే వైసీపీ, కూర్చుంటే వైసీపీ, లేస్తే వైసీపీ. ఈ నీచమైన వీడియో చంద్రబాబు నాయుడు గారికి చూపెట్టాలి. మరి బురద రాజకీయం చేస్తున్నది ఎవరు? శవ రాజకీయాలు చేస్తున్నది ఎవరు? అసలు ఆడ చనిపోవడానికి కారణాలు ఎవరు? చనిపోవడానికి కారణాలు ఎవరు? అలర్ట్ చేయింది ఎవరు? పునరావాస కేంద్రాలకు తరలించింది ఎవరు? దీనికి అన్నిటికీ బాధ్యులు అయితే మంచోళ్ళట, ఆ బాధ్యతలను పరామర్శించే వాళ్ళేమో చెడ్డోళ్ళట. ఎంత చెత్త రాజకీయం చూడండి. వాళ్ళు ఎవరు ఇద్దరు జూనియర్ ఆర్టిస్టులు. ఆ ఎదవలకు ఒకరికేమో వైసీపీ కండువా అంటే ఇంకొకరికి టీడీపీ అట, ఒకరేమో ఇంకా చంద్రబాబు గారట, అందరికి రండి అన్నం పెట్టి కూర్చోబెట్టి చేస్తున్నారట, ఇంకో ఇంకో అతని పేరు జగన్ అట, శవాల కోసం ఎదుగుతున్నాడట. ఏమైనా అర్థం పడదాం ఉందా? ఎంత నీచం నికృష్టం కాకపోతే మళ్ళీ వెళ్ళి తీసుకెళ్ళి ఆ క్షేత్రస్థాయిల కింద బాధితుల దగ్గరికి చంద్రబాబు గారి మీద తిరగబడుతున్నారు. ఇవన్నీ కళ్ళు దొబ్బినాయి వీళ్ళకు. అయినా కష్టాలు, వరదలు, బురదలు అటువంటి వాళ్ళతో సినిమా షూటింగ్లు ఏంటండి? సినిమా షూటింగ్లు ఏంటి? మరి చంద్రబాబు గారు చెప్పాలి దీన్ని ఏం రాజకీయం అంటారు. అటువంటి ఉండవు. వాళ్ళ నేను మీరు లక్ష సార్లు వాళ్ళు వాళ్ళని నమ్మే వాళ్ళు ఉంటారు చూశారు, మా మహానుభావులు రయ్యా. ఏం చేసినా లోక కళ్యాణం కోసమే, ఎదుటోడి ఏం చేసినా లోక వినాశనం కోసమే. అసలు ఈ ఇటువంటి మనస్తత్వం ఏంటో, ఇటువంటి మెంటాలిటీ ఏంటో, ఆ బురదలో వరదలో జూనియర్ ఆర్టిస్ట్ని పెట్టి సినిమా షూటింగ్లు ఇవ్వడం ఏందో, అవి రీల్స్ చేసి వదలడం ఏందో, ఇదేం కంపు బురద చెత్త నీచ నికృష్టమైన రాజకీయం రయ్య.